మా చెరువు కనిపించడం లేదు, ప్లీజ్ వెతికి పెట్టండి సార్. తిరుపతిలో విచిత్రమైన కేసు. ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు. 48 గంటల్లో చర్యలు చేపట్టకపోతే పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరిక. అవాక్కైన పోలీసులు. తిరుపతిలో విచిత్రమైన మిస్సింగ్ కేసు నమోదయ్యింది. తమ చెరువు కనిపించడం లేదని, తప్పిపోయిందంటూ ఓ వ్యక్తి పోలీసులను ఆశ్రయించాడు. వెతికి పెట్టాలంటూ ఎంఆర్పల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. 48 గంటల్లో దీనిపై చర్యలు తీసుకోవాలని, లేకపోతే పోరాటం ఉధృతం చేస్తామంటూ హెచ్చరిస్తున్నారు. తిరుపతిలో ఇదొక వెరైటీ మిస్సింగ్ కేసు. పోలీసులే ఈ ఫిర్యాదు చూసి షాక్ అయ్యారు. సాధారణంగా పిల్లలు తప్పిపోయినారు లేదా ఇంట్లో వాళ్ళు కనిపించడం లేదంటూనో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు రావడం చూస్తుంటాం. తప్పిపోయినా తమ వారిని వెతికి పెట్టాలంటూ వారి కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్ గడప తొక్కుతుంటారు. కానీ తిరుపతి జిల్లా ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో విచిత్రమైన ఘటన జరిగింది. చిన్నప్పటి నుంచి తాను చూస్తూ పెరిగిన చెరువు కనిపించడం లేదంటూ ఓ వ్యక్తి పోలీస్ స్టేషన్ను ఆశ్రయించాడు. మా చెరువు కనిపించడం లేదు, ప్లీజ్ వెతికి పెట్టండి సార్ అంటూ పోలీసులను ఆశ్రయించాడు. తిరుపతి రూరల్ మండలం తుమ్మలగుంటలో సుమారు 100 ఎకరాల చెరువు కనిపించకుండా పోయిందని వెతికి పెట్టాలంటూ ఏపీ ఓబీసీ ఫారం కన్వీనర్ బడి సుధా యాదవ్ వినూత్న రీతిలో నిరసన తెలిపారు. సోమవారం ఉదయం ఈఎస్ఐ హాస్పిటల్ నుంచి పోలీస్ స్టేషన్ వరకు చెరువు ఎక్కడున్నావు, చెరువు మిస్సింగ్ అంటూ ప్లకార్డులు చేత పట్టుకొని ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్లో చెరువు కనిపించడం లేదంటూ ఫిర్యాదు చేశారు. దీంతో ఎంఆర్పల్లి పోలీసులు షాక్ అయ్యారు. ఇలాంటి భూమికి సంబంధించి విషయాలు రెవెన్యూ అధికారుల వద్ద తెలుసుకోవాలంటూ నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. మరోవైపు సుదీర్ఘకరణ పేరుతో చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కోట్ల రూపాయల తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నిధులు ఆ చెరువులో పోసారని సుధా యాదవ్ ఆరోపించారు. గతంలో పేరూరు చెరువు స్వర్ణముఖి నుంచి కాలువల ద్వారా తుమ్మలగుంట చెరువుకు నీళ్లు వచ్చేవని అన్నారు. తుమ్మలగుంట చెరువు కారణంగా ఆ చుట్టుపక్కల సుమారు 180 ఎకరాల ఆయకట్టులతో పొలాలు పచ్చగా, గ్రామాలు పుష్కలంగా ఉండేవి అన్నారు. అయితే ప్రస్తుతం చెరువులోకి నీళ్లు వచ్చే మార్గం లేకుండా పోయిందని సుధా యాదవ్ విమర్శించారు. దీంతో భూగర్భ జలాలు అడుగంటిపోయి చుట్టుప్రక్కల గ్రామాలలో త్రాగునీటికి కూడా ఇబ్బందులు వస్తున్నాయని ఆరోపించారు. వరదలు వస్తే ఆ నీరంతా తిరుపతినే ముంచేస్తుందన్న సుధా యాదవ్ తుమ్మలగుంట చెరువు విషయంలో ఇటీవల నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చర్యలు తీసుకోవాలని సూచించిందని చెప్పారు. ఈ నేపథ్యంలోనే కనిపించకుండా పోయిన తుమ్మలగుంట చెరువును వెతికి పెట్టమని పోలీసులను, ఆర్డీఓను కోరినట్లు సుధా యాదవ్ చెప్పారు. తమ ఫిర్యాదుపై 48 గంటల్లోగా చర్యలు తీసుకోవాలని, లేకపోతే పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.